Welcome to hundred news. నేను మీ రాజ్ కుమార్. ఇవాళ చూసినట్టయితే మునుగోడు నియోజకవర్గానికి వచ్చినాం. మన బడుగు లక్ష్మణ tdp party incharge Munugodu. మరి ఇలా అధికార పార్టీ ఆంధ్రాలో మాత్రం మన చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ వచ్చింది. అదేవిధంగా రానున్న రోజులలో తెలంగాణలో గిట్ట tdp పార్టీ బలోపేతం చేద్దామని చెప్పి మండల పార్టీగా మండల పార్టీ వైజ్గా మండల మండల ప్రెసిడెంట్ చేసుకున్నారు. ఎందుకంటే ఇలా మండలం అనగానే గుర్తుకొచ్చేది ఎవరంటే ఎన్టీ రామారావు. ఆ రోజు పటేలు పటువారి వ్యవస్థను రద్దు చేసి ఈ మండలాల వల్ల ప్రయోజనం జరుగుతుంది, ప్రజలకు అభివృద్ధి పనులు జరుగుతాయని చెప్పి ఇలా మండలాల వారీగా విభజించడం జరిగింది. అదేవిధంగా మరి మన మునుగోడు నియోజకవర్గంలో యాక్టివ్గా పనిచేస్తున్న బడుగు లక్ష్మణ మన దగ్గర అయితే ఉన్నాడు, అడిగా తెలుసుకుందాం. నమస్తే లక్ష్మణ, బాగున్నారా?
నమస్తే. బాగున్నా.
ఎక్కడి నుంచి వచ్చిరన్న మీరు?
చౌటుప్పల్ ప్రాపర్ మాది.
చౌటుపల్లేనా? అంటే మీరు tdp పార్టీలో ఎన్ని సంవత్సరాలు అవుతుంది పనిచేయబట్టి?
నేను ఎనభై మూడులో స్టార్టింగ్ నుంచే tdp లో ఉన్నా. నేను ఫస్ట్ ఎన్టీఆర్ అభిమానిని. వారు పార్టీ పెట్టిన తర్వాత తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యటం జరిగింది.
అంటే అంతకన్నా ముందు ఏం చేసేటోళ్ళు? అంటే వేరే పార్టీలు ఏమైనా ఉన్నారా?
ఏ పార్టీలో ఏం లేను.
అంటే ముఖ్యంగా తీసుకున్నట్టయితే ఇవాళ ఇంతవరకు అంటే మీరు పంతొమ్మిది వందల ఎనభై మూడు రామారావు ఉన్న కాలం నుంచి మీరు పార్టీ ఉన్నారు కాబట్టి ఇంతవరకు తెలంగాణ అధ్యక్షుని ఎందుకు నియమించలేదు?
అంటే యాక్చువల్గా ఇదివరకు ఉన్నటువంటి అధ్యక్షుడు వెళ్ళిపోయిండు. పార్టీ కూడా ఒక పటిష్టంగా చేసి అన్ని గ్రామాలలో సభ్యత్వాలు తీసుకొని గ్రామ శాఖలు వేసి మండల శాఖలు వేసి కాన్స్టిట్యున్సీలు వేస్తూ స్టేట్ పార్టీ వేయాలనేది ఆ జాతీయ పార్టీ యొక్క ఆలోచన. కాబట్టి ఈ మధ్య కాలంలోనే రాష్ట్ర కమిటీని కూడా పూర్తి చేసి రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ శాసనసభ ఎన్నికల్లో కానీ తెలుగుదేశం పార్టీని పటిష్టంగా పనిచేసే విధంగా ఒక ప్రణాళిక భద్రతతో జాతీయ పార్టీ అధ్యక్షుల వారు ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. అది త్వరలోనే కమ కమిటీ కూడా వేయటం జరుగుతుంది.
రానున్న రోజులలో మీరు ఇంతకుముందు ఏమేం పదవులు అంటే ఏమన్నా పదవులు ఏమన్నా చేపట్టిరా? ఓట్ల ద్వారా గెలిచిన పదవులు ఏమేమి ఉన్నాయి?
నేను అంటే ఫస్ట్ హ్యాండ్లూమ్ కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్గా ఎన్నికైనా ఫస్ట్.
ఫస్ట్
తర్వాత తొంభై ఐదులో ఫస్ట్ జెడ్పీటీసీలు మండల వ్యవస్థ వచ్చిన తర్వాత జిల్లా పరిషత్తు సభ్యులుగా ఇక్కడ నుంచి తొంభై ఐదులో గెలవడం జరిగింది.
జెడ్పీటీసీ.
తర్వాత మార్కెట్ కమిటీ చైర్మన్గా రెండు వేల రెండు నుంచి చైర్మన్ రెండు వేల రెండు నుంచి రెండు వేల ఐదు వరకు మార్కెట్ కమిటీ చైర్మన్గా పనిచేసిన.
చౌటుప్పల్ మార్కెట్ కమిటీ చేసిరా? ఓ సూపరా.
పార్టీలో వివిధ హోదాలలో పనిచేయటం జరిగింది. ఒకప్పుడు జిల్లాలోనే ఈ భువనగిరి నియోజకవర్గం నుంచి నన్ను ఎన్నికల పరిశీలకునిగా ఆలేరు కాన్స్టిట్యున్సీకి వేసారు. ఆలేరులో ఉన్నటువంటి అప్పుడు నగేష్ గారిని భువనగిరికి వేయటం జరిగింది. అప్పుడు బలంగా పార్టీ ఉన్నది, అందరు కూడా పార్టీకి పనిచేసారు. ఇక్కడ కూడా చాలా స్థానాలు వామపక్షాలతో కలిసి పనిచేసి కాంగ్రెస్ ఒకటి రెండు సీట్ల కంటే ఎక్కువ రానటువంటి పరిస్థితి ఆ రోజుల్లో ఉండే. మరి అదే విధంగా ఇప్పుడు కూడా పార్టీ ఒక నిర్ణయం తీసుకొని ఒక స్టాండ్ మీద పనిచేయాలన్న ఆలోచనలో ఉంది. తెలుగుదేశం పార్టీకి రాష్ట్రంలోనే రెండు వేల రెండు లక్షల పైచిలకు సభ్యత్వాలు కలిగినటువంటి తెలంగాణ రాష్ట్రంలో
మన తెలంగాణలో తెలంగాణలో ఎంత, మళ్ళీ అది మన మునుగోడు నియోజకవర్గంలో ఎంత చేశారు?
తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల సభ్యత్వాలు జరిగినాయి. మునుగోడు కాన్స్టిట్యున్సీలో పదహారు వందల డెబ్బై ఐదు సభ్యత్వాలు, చేయటం డెబ్బై ఐదు ఆల్రెడీ లీస్ట్ కూడా ఉంటుంది నా దగ్గర.
పదహారు వందల పక్కా. మరి ఎందుకు అంత తక్కువ?
తక్కువ అనేది ఏం కాదు, ఒకప్పుడు మూడు వందలే ఉండే, ఒక ఆరేడేళ్ళ కింద మూడు వందల సభ్యత్వాలే ఉండే
తెలంగాణ వచ్చినప్పుడు.
మొన్న మొన్న మొన్నటి విషయంలో అంటే ఐదు మూడు నాలుగేళ్ల కింద.
అదే అదే
తర్వాత నేను ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాతనే పదహారు వందల డెబ్బై ఐదు సభ్యత్వాలు చేయించడం జరిగింది. భువనగిరి పార్లమెంటు పరిధిలో రెండవ స్థానంలో ఉన్నాం సభ్యత్వం కార్యక్రమంలో.
అది రెండో స్థానంలో మునుగోడు ఉన్నది సభ్యత్వంలో.
రాష్ట్రంలో ఇరవయో స్థానంలో ఉన్నాం. నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు చేపించిన దాంట్లో మునుగోడు నియోజకవర్గం ఇరవయో స్థానంలో
నూట పంతొమ్మిది నియోజకవర్గాలల్లో మునుగోడు ఇరవై స్థానంలో tdp సభ్యత్వాలలో ఉన్నది.
పై పైనుంచి
అయితే నేను ఒక్కటి చెప్తున్నా, ఇవాళ ఉమ్మడి నల్గొండ జిల్లాల ఒక tdp కి ఒక వన్నె తెచ్చింది హోమ్ మినిస్టర్ కోటి అనేసి ఎలిమినేటి మాధవరెడ్డి. అంటే ఆయన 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 చూసిరా మీరు? ఆయన అప్పుడు పనిచేసిరా?
నేను ఆయన అనుకోమడి ఒక పన్నెండేళ్ళు పనిచేసిన, ఆయనకు ఒక కుడి భుజంగా పనిచేయటం జరిగింది.
పన్నెండేళ్ళు పనిచేసారా?
ఈరోజు చౌటుప్పల మండలంలో బీబిడి మోహన్ రెడ్డి గారు, నేను మాధవరెడ్డి గారికి రైట్ లెఫ్ట్ హ్యాండ్గా పనిచేసిన వాళ్ళం.
ఎప్పుడైనా మాధవరెడ్డి గారు ఆయన సహకారం, ఆయన చొరవతోటే జడ్పీటీసీ కానీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఉమా మాధవరెడ్డి గారి సహకారంతో రావటం జరిగింది.
ఉమ్. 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 ఉమ్.
ఆ కుటుంబానికి ఎప్పుడైనా మేము రుణపడి ఉంటాం.
ఉమ్.
ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఈ మండలంలో పటిష్టంగా ఇప్పుడు కూడా ఉన్నది.
ఉమ్. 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 అంటే బడుగు లక్ష్మయ్య ఓన్లీ మండలానికి అంకితం అవుతున్నా లేకపోతే నియోజకవర్గం ఇన్ఛార్జ్ తీసుకున్నారు? అంటే ఈ ఏడు మండలాలు ఏవైతున్నా మండల ప్రతి ఒక్క మండలం తిరుగుతున్నారా? ఉమ్?
నేను ఎప్పుడైతే ఇన్ఛార్జ్ అయిన తర్వాత అన్ని మండలాలు, ఏడు మండలాలు, రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏడు మండలాల్లో తిరిగి అందరితో కార్యకర్తలు కానీ నాయకులతో సమన్వయం చేసుకుంటూ పనిచేస్తున్నటువంటి వస్తూ ఈరోజు మనం పదహారు వందల డెబ్బై సభ్యత్వాలు చేసినామంటే అది అల్లాటప్ప కాదు.
ఉమ్. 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 ఉమ్.
సభ్యత్వం అనేది ఓటీపీ కూడా చెప్పాలి.
ఉమ్. ఉమ్. ఓటీపీ సభ్యత్వం తీసుకుంటే ఏంది, ప్రజలకు ఏమన్నా స్కీమ్ పెట్టిరా?
సభ్యత్వం తీసుకున్న వ్యక్తి అతనికి సభ్యత్వం వల్ల ఆ కుటు అతను ఏమన్నా ప్రమాదవశాత్తు మరణించినట్లయితే ఇన్సూరెన్స్ ద్వారా ఒక ఐదు లక్షల రూపాయలు కవరేజ్ ఇచ్చే విధంగా పార్టీ నిర్ణయం తీసుకుంది.
ఉమ్. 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 ఇస్తారు. ఉమ్.
లోకేష్ బాబు గారి నాయకత్వంలో అది జరగటం జరిగింది.
ఉమ్. ఉమ్.
అంతకుముందు రెండు లక్షలు ఉండే, ఇప్పుడు ఐదు లక్షలు చేయటం జరిగింది.
ఉమ్. జరిగింది. ఇప్పుడు దాదాపుగా మునుగోడు నియోజకవర్గం తీసుకున్నట్టయితే, అంటే మునుగోడు అని కాదు, తెలంగాణ మొత్తంలో అక్కడక్కడ సర్పంచ్ గిట్ట గెలిచారు tdp తరఫున, అవునా కదా? ఆ రూట్లో చూసుకున్నట్టయితే ఇంకొకటి ఆడ ఏదో ఒక విలేజ్లో అయితే సర్పంచ్లు ఉన్నారు. అంటే కార్యకర్తలు అట్నే ఉన్నారు కానీ నాయకులు సరిగ్గా లేరు అని చెప్పి కార్యకర్తలు అనడం జరుగుతుంది, నిజమేనా?
అది వాస్తవమే. ఎందుకంటే ఎవరైతే లీడర్లుగా ఎదిగి కొన్ని పార్టీలకు అమ్ముడు పోయే పరిస్థితి వచ్చినటువంటి ఆ రోజులలో వాళ్ళంతా ఆ విధంగా వెళ్ళారు.
లీడర్లు సహకా లేరు కానీ
కానీ గ్రామాల్లో ప్రతి ఒక్క కార్యకర్త అన్న నాకు గో పలానా తేదీ నేను సభ్యుడిని, నేను ఏ పార్టీ పోలే, ఇక్కడ మన పార్టీ వాళ్ళు ఎప్పుడు పోటీ చేయలేదు కాబట్టి ఎప్పుడో ఒకసారి ఓసారి కాంగ్రెస్ ఆయనకి వేసినాం, ఓసారి బీజేపీ ఆయనకి వేసినాం, ఓసారి సిపిఐ ఆయనకి వేసినాం. కాబట్టి మన వాళ్ళు ఎప్పుడు కూడా నిలబడలేక ఇక్కడ కొంత మనకు పార్టీలో ఒక పద్ధతి అనేది లేకుండా
ఇది ఇప్పుడు ఇన్ఛార్జ్ ఏదైతుంది ఇన్ఛార్జి మళ్ళీ ఏమైనా మారుస్తారా లేకపోతే మిమ్మల్ని కొనసాగించే అవకాశం ఉందా? ఎందుకంటే కమిటేషన్ తర్వాత ఏమైనా మార్చే అవకాశం ఉందా?
ఇప్పుడు నేను రాష్ట్ర స్థాయిలోనే
లీడరు గుర్తింపు
రాష్ట్ర స్థాయిలోనే మండలాలు గ్రామాలు కమిటీలు వేసి రాష్ట్ర పార్టీకి సబ్మిట్ చేసిన దాని సందర్భంలోనే మొన్న బక్కని నరసింహులు గారు జాతీయ ప్రధాన కార్యదర్శి, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఎమ్మెల్యే గారు నన్ను సన్మానం చేయటం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రథమంగా మునుగోడు నియోజకవర్గము నుండి గ్రామ శాఖలు కానీ మండల శాఖలు, మున్సిపల్ శాఖలు అన్నీ కూడా వేసి పార్టీకి సబ్మిట్ చేసిన దాంట్లో నువ్వు ఫస్ట్లో ఉన్నావు. నీ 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 ద్వారా ఇంకా పది మందికి కూడా ఇది అలవాటు కావాలనే ఉద్దేశంతో సన్మానం చేయటం జరిగింది.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా నేను ఫస్ట్ చౌటుప్పల్ మండల పార్టీ ప్రెసిడెంట్ అయిన తర్వాత ప్రతి గ్రామాల్లో తెలుగుదేశం జెండాలని ఎగరవేయటం,
ఉమ్. ఉమ్. మళ్ళీ పునర వైభవం.
ఏ మేము సుమారు ఎనిమిది నెలల కింద చౌటుప్పల మండలంలో అన్ని గ్రామాలు తిరిగినాం, గ్రామ కమిటీలు వేసినాము, దాన్ని ఒక పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేయటం కూడా జరిగింది.
ఉమ్. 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 జరిగింది.
మిగతా మండలాలు నారాయణపురం ఉంది, మునుగోడు ఉంది, చండూరు, నాంపమారిగూడెం ఉంది.
ఉమ్. నాంపల్లి ఉంది, మర్రిగూడ ఉంది, చరిగుండ.
ఈ గ్ర ఈ మండలాల్లో కూడా ఎప్పుడు కూడా కార్యక్రమాలకు పోయి మండల హెడ్ క్వార్టర్లో కార్యక్రమాలు పెట్టి ప్రెస్ మీట్ ఇచ్చి కార్యకర్తలని తయారు చేసే విధంగా పనిచేస్తున్నాం అనేది వాస్తవం.
ఉమ్. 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 ఇప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లాలో యాదాద్రి భువనగిరి మొత్తం ఎక్కడైనా మీటింగ్లు జరిగితే పోతున్నారా?
మాకు చెప్తే పోతు వెళ్తా.
వెళ్తున్నారా? మీకు తెలుసుగా పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇక్కడ ఎల్లంకి గ్రామంలో ఒక ఎన్టీ రామ రామారావు గారి విగ్రహం ఉంది.
అవును,
అది ఓపెనింగ్ తారకరత్న వస్తామనుకుంటే ఆయన గుండెపోటుతో చనిపోయింది. దాన్ని వాయిదాలు వేసుకుంటా వాళ్ళు చందాలు వేసుకొని ఆ ఊర్లో ఎవరైతే ఉన్నారో పటిష్టంగా ఉందన్నమాట తెలుగుదేశం పార్టీ. అదే ఓపెనింగ్కు అంటే వాళ్ళని వీళ్ళని పిలుద్దాం అనుకుంటే వస్తలేరంట. మరి ఎందుకు అంటే తెలంగాణలో పట్టించుకోవడం లేదా లీడర్లు?
అట్లా ఏమేమి కాదు. అది యాక్చువల్గా ఏంటంటే ఆ కార్యక్రమాన్ని కూడా నన్ను కూడా ఆహ్వానించరు.
ఓకే.
తెల్లారైతే మేము పోవాలి, అది ఇనాగ్రేషన్ చేయాలి. దురదృష్టవశాత్తు వారు చనిపోయారు కాబట్టి అది పెండింగ్ అయ్యింది. త్వరలోనే దాన్ని కూడా అది ఏమొస్తుందంటే నకిరేకల్ కాన్స్టిట్యున్సీ పరిధిలో వస్తుంది ఆ విలేజ్ కాబట్టి అది కూడా త్వరలోనే రాష్ట్ర పార్టీకి తెలియజేసి విగ్రహ ఆవిష్కరణ చేయించడానికి ప్రయత్నం చేస్తామని.
మునుగోడు నియోజకవర్గంలో ఎంతమంది ఓటర్లు ఉన్నారు?
మునుగోడు నియోజకవర్గంలో రెండు రెండు లక్షల డెబ్బై ఆరు వేల ఓటర్లు కలిగి ఉన్నారు, స్త్రీ పురుషులు ఉన్న దాంట్లో.
కలిగి ఉన్నారు స్త్రీ పురుషులు ఇప్పుడు ఉన్న ఉన్నంత వరకు. అంటే ఈ తెలుగుదేశం పార్టీ రానున్న రోజులలో అక్కడ అధికార పార్టీలో ఉన్నది కాబట్టి ఆ మహాకూటమిలో ఉన్నది. అంటే ఇప్పుడు రానున్న రోజుల్లో ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు కానీ జెడ్పీటీసీ ఎన్నికలు ఇంకా రెండు ఇంకా రెండు నెలలు అయితే ప్ర ఎప్పుడైనా ప్రకటించవచ్చు. అంటే దానికి మీరు సిద్ధంగా ఉందా tdp పార్టీ?
తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా
చెప్పిందా పోటీ చేయొచ్చు అని
పోటీ చేసే ఆలోచనలు ఉంది, రేపు కూటమితో కలిసి పనిచేసే ఆలోచనలో ఉంది.
కూటమితోటి?
కూటమితోటి బీజేపీ ఉంటుంది, జనసేన ఉంటుంది, tdp ఉంటుంది, మూడు కలిసి పనిచేసే ఆలోచన హైకమాండ్ ఆలోచిస్తుంది.
కూటమితోటి అంటే మళ్ళీ బీజేపీ జనసేన
ఏదైతే ఆంధ్రలో ఏ విధంగా గెలుపు జరిగిందో ఆ గెలుపుని ఇక్కడ కూడా గెలిచే విధంగా ఒక రూపకల్పన అనేది చేయటం జరుగుతుంది.
అంటే ఇప్పుడు బడుగు లక్ష్మణ రానున్న రోజులల్లో ఏమన్నా అంటే పోటీ మళ్ళీ ఏమన్నా ఈ స్థానిక ఎన్నికలలో ఏమన్నా నిలబడతారా, లేకపోయి ఉంటే ఏమైనా పై స్థాయికి ఏమైనా చూసే అవకాశం ఉందా?
అంటే నేను కార్యకర్తలని వాళ్ళందరికీ పదవులు ఇచ్చే విధంగా వాళ్ళ నిలబెట్టి వాళ్ళ గెలుపు కోసం పనిచేయటం జరుగుతుంది. నాకేదైనా రాష్ట్ర పార్టీ అవకాశం ఇస్తే అప్పుడు ఈ మునుగోడు నియోజకవర్గం ఇన్ఛార్జిగా నేనున్నా కాబట్టి పార్టీలో నలభై మూడేళ్ళ నుంచి ఉన్న వివిధ హోదాల్లో పనిచేసిన నేను ఇప్పటికి కూడా పార్టీకి అందుబాటులో ఉండి పనిచేస్తుంటా.
కాబట్టి అవకాశం కల్పిస్తే మనం కూడా పార్టీ నిర్ణయం తీసుకుంటే కట్టుబడి ఉండి పని చేస్తా అనేది.
అంటే పార్టీల తెలుగుదేశం పార్టీల పార్టీల ఆఫీసులు ఆడొకటి ఆడొకటి ఉన్నాయి. ఆ పార్టీల ఆఫీసులకు ఒక ఎంప్లాయ్ లాగా పోతున్నారు తప్ప ఎక్కడ ప్రశ్నిస్తలేరు, ఎక్కడ మాట్లాడతలేరు. tdp ఎందుకు భయపడి మాట్లాడతలేరా కాంగ్రెస్ ప్రభుత్వానికి? లేకపోతే ఎన్నో సమస్యలు ఉన్నాయి మునుగోడు నియోజకవర్గంలో. ఇక్కడ ఫ్యాక్టరీలు కానీ, రోడ్ల సమస్యలు కానీ, నీళ్ళు రాకపోవడం కానీ, రేషన్ కార్డులు కానీ, ఆ పథకాలు రాకపోవడం కానీ, కాంగ్రెస్ అనేకమైన పథకాలు ఉన్నాయి. ఎక్కడ కానీ ఎప్పుడు కానీ ప్రశ్నించుకున్నట్టు దావకాలే లేదు.
అంటే యాక్చువల్గా పోయిన ఎన్నికల్లో టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా తెలుగుదేశం ఓటర్లు అందరూ వేయటం జరిగింది. వేస్తేనే అక్కడ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు అధ్యక్షునిగా, ఇక్కడ ముఖ్యమంత్రిగా రావటం జరిగింది.
ఇక్కడ
మరి
చెప్పండి చెప్పండి.
ముఖ్యమంత్రిగా వచ్చారు. రెండవది ఏంటంటే పార్టీ నిర్ణయాల మేరకు పనిచేస్తుందని ఒక ఆలోచనలు ఉన్నాం. మనమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి అంటే ఇండైరెక్ట్గా మద్దతు ఇచ్చి గెలిపించినాం కాబట్టి కొంత టైం ఇవ్వాలి ఆ ఆ ప్రభుత్వానికి అనే ఉద్దేశంతో అడగలేదు, అడుగుతలేరు అనేది వాస్తవం, అది నిజమే, ఒప్పుకోవాలి.
ఒప్పుకోవాలా? అదే అంటున్నా.
నెక్స్ట్ ఇప్పటి నుంచి ఇప్పుడు టూ ఇయర్స్ అయింది ఆ గవర్నమెంట్ వచ్చి, ఏది చేసినా దాని మీద తెలుగుదేశం పార్టీ కూడా స్పందిస్తుంది, సిద్ధమే.
ఎండగట్టడానికి సిద్ధమే.
ఈ ప్రాంతంలో మునుగోడు నియోజకవర్గంలో నీటి సమస్య ఉన్నది, రైతులకు ఇబ్బంది ఉన్నది, కొన్ని రోడ్ల నిర్మాణంలో అసంపూర్తిగా ఉన్నాయి, కంపెనీలు వేల కంపెనీలు ఈ నియోజకవర్గ పరిధిలో ఉన్నాయి.
అవును.
ఇక్కడ లోకల్కు ఎవరికి కూడా ఉద్యోగ అవకాశాలు ఇవ్వకుండా వాళ్ళ మనుషులకే ఉద్యోగాలు ఇచ్చి కూడా ఇక్కడ కంపెనీ వాళ్ళు స్థానికంగా అవకాశం కల్పిస్తలేదు.
తీసు
ఇవన్నిటి మీద కూడా తెలుగుదేశం పార్టీ ఒక నిర్ణయం తీసుకొని కంపెనీల మీద కానీ, ప్రభు అధిక మన అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ, ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాల మీద ప్రజలకు అనుకూలంగా పనిచేసే విధంగా ప్రయత్నం చేస్తాం పార్టీ పరంగా.
ఇప్పుడు ఇప్పుడు రానున్న రోజులల్లో ఏమైనా పాదయాత్ర, భవిష్యత్ కార్యాచరణలో tdp పార్టీని పాదయాత్ర చేయడం కానీ, డోర్ టు డోర్ మండల మండలాలలో మీటింగ్ పెట్టడం కానీ, ఎట్లాంటిది ఏమైనా చేసే కార్యక్రమాలు ఏమైనా చేస్తారా? లేకపోతే అధిష్టానం పిలుపు మేరకు వాళ్ళు ఏది నిర్ణయం తీసుకుంటే దానికి ముందుకెళ్తారా?
అయితే మా సొంతంగా అంటే పార్టీకి కట్టుబడి ఉండి మనం పనిచేయవలసిన అవసరం ఉంటుంది.
అంటే మీ సొంతంగా? అవును.
ఏ నిర్ణయం తీసుకున్నా వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఇక్కడ ఓ పాదయాత్ర కానీ, ఓ సైకిల్ మోటార్ ర్యాలీ కానీ, ఒక పెద్ద ఎత్తున కూడా ఇక్కడ మీటింగ్ పెట్టాలన్న ఒక ఆలోచన కూడా మాకుంది. ఇక్కడ ఎన్టీఆర్ విగ్రహాన్ని చౌటుప్పల మండల కేంద్రంలో ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టాలనేది ఒక నిర్ణయము మా కమిటీ గతంలో నిర్ణయం తీసుకున్నాం.
తీసుకునే
అదేవిధంగా రేపు రాబో రోజులలో ఆ బహిరంగ సభ మేము మల్కాపురం దగ్గర ఆందోళన మైసమ్మ దగ్గర ఎదురుగా ప్లేస్ ఉంది, అక్కడ బాలకృష్ణ గారు షూటింగ్ జరిగింది.
ఎక్కడ పెడుతున్నారు?
ఏం సినిమా అది?
డాగ్ మహారాజ్,
డాక్ మహారాజ్. అందులో ఎంతోమంది పార్కింగ్ కానీ బహిరంగ సభ మీటింగ్ పెట్టడానికి అనుకూలంగా ఉన్నటువంటి ప్రదేశం. నేను ఇక్కడ బాలకృష్ణ గారు చౌటుప్పల్లో అక్కడ షూటింగ్ జరుగుతున్నప్పుడు కూడా పోయి కలిసినాం, మాట్లాడినాం, చెప్పినాం, అన్న ఎన్టీ రామారావు గారి విగ్రహం పెట్టాలన్న ఆలోచనలు ఉంది, ఆ విగ్రహం పెట్టినాడు బహిరంగ సభ ఈ స్థలంలోనే పెడితే మనకు బాగుంటుంది, ఎవరికి ఇబ్బంది జరగదు, నేషనల్ హైవేకు దగ్గర ఉంటుంది అని చెప్పడం కూడా జరిగింది. ఆయన కూడా బాలకృష్ణ గారు కూడా ఓకే బ్రదర్, నేను ఎప్పుడైనా వస్తా మీరు పిలిస్తే అని అనటం జరిగింది.
సరే అన్న, మీ పేరు ఏం పేరు?
శంకర్ జంగయ్య గౌడ్ మున్సిపల్ అధ్యక్షుడు.
ఇప్పుడు ఈ మున్సిపల్ అంటే tdp మున్సిపల్ ఏదైతే ఉందో ఆ మున్సిపల్ దానికి అదే ఇప్పుడు మున్సిపల్ గిట్ట పదవి గిట్ట అయిపోయింది కదా, ఎట్లుంది అసలు? ఈ ఇప్పుడు ఉన్న ఇప్పుడు దాదాపు రెండు పర్యాలు ఒక ఒక్కరు చేసిరు అనుకుంటా మున్సిపాలిటీ, ఎట్లా ఏం చేసారు కౌన్సిలర్లు కానీ మున్సిపల్ చైర్మన్ కానీ ఎట్లా ఉంది అసలు? అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ వాటర్ కానీ అభివృద్ధి మాత్రం ఏం కనిపిస్తలేదు, ఎక్కడ వేసినా అక్కడే అనిపిస్తుంది.
ఎక్కడొక్కడే ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంటుంది.
పైన పైన ఏంటంటే హైవే కాబట్టి పైన పైన రోడ్లు ఒకటి.
వాళ్ళ స్వార్థాల గురించి వాళ్ళు జరిపడం జరగడం జరిగింది. ఏడు వాడినే ఉన్నాయి రోడ్ల గుంతలు.
ఎంతమంది ఈ మున్సిపాలిటీ మన ఈ మున్సిపాలిటీ ఎన్ని వార్డులు ఉన్నాయి?
ట్వంటీ ట్వంటీ ఇరవై వార్డులు, ఇరవై ఉంటుంది, ఒక
ఇరవై. ఎంతమంది జనాభా?
ట్వంటీ ఫైవ్
ట్వంటీ ఇరవై వేల మంది ఉంటారు.
అంతే.
ఇరవై వేల మంది ఉంటారు. ఇప్పటి వరకు అయితే ఏం జరిగింది ఏం లేదు ఇప్పుడు ఉన్న పరిస్థితులు.
అంటే రానున్న రోజులల్లో మీరు కౌన్సిలర్గా నిలబెట్టే అవకాశం ఉందా?
మా అధిష్టానం మా మా ఇన్ఛార్జ్ గారు చెప్తే, మా లక్ష్మణ్ ఏ చెప్తే అది మేము.
లక్ష్మణ్ ఏం చెప్తే అదే అంటారు. మీరు మీ పేరు?
నమస్తే అన్న.
నమస్తే.
తడక కోటీశ్వర్, నేలపట్ల పార్టీల మన మండల కార్యనిర్వాహక కార్యనిర్వాహక కార్యదర్శి.
ఏ ఊరు? ఏంది పార్టీలు ఏంది? మరి ఎట్లుంది రానున్న రోజులల్లో? ఎందుకంటే బాబు ఆడ అంతా గెలిచి మంచి అభివృద్ధి పాలన గిట్ట మంచిగా చేస్తున్నా అని చెప్పి మా కుటుంబంలో అయితే జరుగుతుంది. ఇక్కడ తెలంగాణ నెక్స్ట్ చూసేది ఏంటంటే రెండో కన్ను తెలంగాణ అని చెప్పిండు. తెలంగాణలో గిట్ట ఇప్పుడు రానున్న స్థానిక ఎన్నిక మేము గిట్ట నిలబడతామని చెప్పిండు. ఎట్లా మరి ముందుకెళ్ళే అవకాశం పార్టీని ముందు తీసుకెళ్తున్నారా?
ఆ ముందు తీసుకు అవకాశం అవకాశం ఉన్నది. మన tdp పార్టీ యొక్క చూస్తారు అందరూ కూడా.
మీ ఊరు నేలపట్ల అంటే ఇది మున్సిపాలిటీకి వస్తుందా లేకపోతే గ్రామ పంచాయతీనా?
మండల
మండలానికి వస్తుంది, మండలానికి వస్తుంది.
మండలానికి వస్తుంది. అంటే ఏమన్నా మీరు గిట్ట సార్ ఏమన్నా ఇస్తే నిలబడడానికి సిద్ధమే.
సిద్ధంగా పార్టీ అవకాశం
అన్న మీ పేరు ఏం పేరే?
నేను నల్ల పర్వతాలు యాదవ్, చౌటుప్పల్ మండల పార్టీ ఉపాధ్యక్షుడిని.
కల్పిస్తే.
నేను ఎయిటీ త్రీ నుంచి పార్టీ పుట్టినప్పటి నుంచి ఒకటే పార్టీ మాది.
ఇంకా ఏది మారలే.
ఏది మారం మారం కూడా మా జీవితమే అంకితం పార్టీకి.
అంతే అంతే. అంటే రానున్న రోజులలో లక్ష్మణ ఇప్పుడు ఏదైతే ఏదైతే వస్తుందో మీరు ఏదైతే చెప్పారో పార్టీ నిర్వహణతో పాటు ఈ మీ చేతులలో ఇన్ఛార్జ్ ఉంది కాబట్టి మీరు గిట్ట ఏదైనా చేసే కార్యక్రమాలు ఏమైనా స్టార్ట్ చేస్తున్నారా? ఇప్పుడు ఎన్ని మండలాలకు మండల పార్టీ ఇచ్చారు? ఓ రెండు మూడు ఇచ్చినట్టు అధ్యక్షుడిని అన్ని ఏడు మండలాలకు ఇచ్చిరా?
అన్ని ఏడు మండలాల కమిటీ, ఏడు మండలాలకు మండల కమిటీలు వేసినాము.
ఒకసారి ఆ శివన్నగూడెం రిజర్వాయర్ కాడికి పోయి వచ్చిరా? పనులు ఎట్లా జరుగుతున్నాయి అనేది?
మేము ఈ మధ్యన వెళ్ళాలి అక్కడికి, మిగతా కార్యక్రమాలు అప్పుడు పోయి వచ్చినాము.
మేము ఏడు మండల కమిటీలు వేసినాము, రెండు మున్సిపల్ కమిటీలు వేసినాము.
ఇప్పుడు ఈ ఈ మునుగోడు నియోజకవర్గాల్లో ఎన్ని ఎన్ని మున్సిపాలిటీలు అయినాయి, ఎన్ని మండలాలు అయినాయి?
ఏడు మండలాలు, మున్సిపాలిటీలు రెండు, చండూరు, మునుగోడు.
మున్సిపాలిటీ ఒకటి చండూరు, చౌటుప్పలు.
చోట పోయొచ్చిన చండూరులో కూడా అంతా రోడ్డు చేస్తారు.
చండూరుకు పోయొచ్చిరా? ఎట్లుంది?
అక్కడ కూడా మున్సిపల్లో జరగవలసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అక్కడ జరుగుతలేవు. వాస్తవంగా అది గ్రామ పంచాయతీ నుంచి కొన్ని విలేజ్లను కలిపి మున్సిపాలిటీ కింద చేయడం జరిగింది.
అవును.
కానీ ఇంకా కూడా అక్కడ అభివృద్ధి చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, ప్రజాప్రతినిధుల మీద ఉంది అవధి.
ఇప్పుడు ఇప్పుడు స్థానిక ఎన్నికలలో ఖచ్చితంగా మీరు సర్పంచ్ గాని నిలబడతారా?
కాబట్టి హండ్రెడ్ పర్సెంట్
సార్ మీరు చెప్పిండా చంద్రబాబు నాయుడు సార్?
స్థానిక సంస్థలకు సిద్ధం కండి అని ఒక స్లోగన్ వచ్చిందంటే స్లోగన్ వచ్చిందంటేనే దాని ఉద్దేశం.
పిలుపు వచ్చిందా? ఎప్పుడు ఏమన్నా మీటింగ్ పెట్టే అవకాశం ఉందా ఈ మధ్య? ఆఫీస్ కాడ కానీ, లేకపోతే ఎన్టీఆర్ భవన్ కాడ, హైదరాబాద్ కానీ?
అయితే ఒక ఆలోచన కూడా మొన్ననే నాకు పార్లమెంటు అధ్యక్షులు కృష్ణమాచారి గారు ఫోన్ చేసి, అన్న ఒక పార్లమెంటు పరిధి కానీ రెండు పార్లమెంటు పది పరిధిలో కానీ సుమారు ఒక ఇరవై వేల మందితో ఒక బహిరంగ సభ పెట్టాలనే ఒక ఆలోచన పార్టీలో ఉంది. అది దాని గురించి మీతోటి కూడా నేను మాట్లాడతాను, నాకు ఫోన్ చేసి మాట్లాడిండు. అన్న నాకు మాకు ఏ బాధ్యత ఇచ్చినా, ఎంతమందిని తీసుకురావాలన్నా, ప్రోగ్రాంలు ఏమేం చేయాలో అన్నీ కూడా నేను పార్టీ నిర్ణయం మీరు ఏది చెప్తే కూడా అది చేయటం జరుగుతుంది కాన్స్టిట్యున్సీలో. నాకు ఎంతమంది ఓట్లు ఉన్న వాళ్ళు, తెలుగుదేశం కార్యకర్తలు ఉన్న వాళ్ళనే బహిరంగ సభకు తీసుకొస్తా తప్ప పైసలు ఇచ్చి కొనుక్కొచ్చి అని నిలబెట్టానని చెప్పడం కూడా జరిగింది.
అదే ఇప్పుడు మునుగోడు నియోజకవర్గ ప్రజలకు బడుగు లక్ష్మణ్ ఏమైనా చెప్పాలనుకుంటే నమస్కారం పెట్టి రెండు నిమిషాలు కెమెరా చూసి మాట్లాడండి.
మునుగోడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మునుగోడు నియోజకవర్గం ఎన్నో రోజుల నుండి, ఎన్నో సంవత్సరాల నుండి వెనకబడినటువంటి ఈ ప్రాంతం మునుగోడు.
దగ్గర.
ఈ మునుగోడుని అన్ని రకాలుగా అభివృద్ధి చేసే విధంగా గతంలో ఏవైతే తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలే కొన్ని ఇప్పుడు కూడా కొన్ని గ్రామాల్లో కనిపించటం జరుగుతుంది. వాళ్ళు చేసినటువంటి గత ప్రభుత్వాలు చేసినటువంటివి కనిపిస్తున్నాయి. కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అన్ని గ్రామాల్లో లింక్ రోడ్లు కానీ, డాంబర్ రోడ్లు కానీ, స్కూల్ ఫెసిలిటీస్ కానీ, పిల్లలకు అన్ని రకాలుగా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఒక జూనియర్ కాలేజీ, నియోజకవర్గంలో ఒక పీజీ కాలేజీ ఏర్పాటు చేసే విధంగా రైతులకు అన్ని రకాల సదుపాయాలు, వరి పండించేటువంటి వాళ్లకు మనం ముందే రేటును గిట్టుబాటు, ఇగో ఈ రే ఈ వచ్చే పంటకు ఈ రేటు ఇస్తామనేది గవర్నమెంట్ కరెక్ట్ నిర్ణయం తీసుకోవాలి. కాక అదేవిధంగా పండించినప్పుడు ఒక విధంగా, పండిన తర్వాత ఒక విధంగా రైతులకు నష్టపోతుండ్రు. నష్టాలకు కూడా రైతులకు కూడా అన్ని రకాలుగా సేవ చేసే అవకాశం తెలుగుదేశం పార్టీకి, ప్రభుత్వానికి ప్రజలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మునుగోడు నియోజకవర్గం ఒక మంచి నియోజకవర్గంగా తీర్చిదిద్దే అవకాశం కూడా మీ ప్ర మన ప్రజలందరూ కూడా అవకాశం కల్పించాలి. రాబో స్థానిక సంస్థలలో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్లకు కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించి గౌరవించి మీరు గెలిపించాలని ప్రజల పక్షాన మిమ్మల్ని కోరటం జరుగుతుంది. అదేవిధంగా పార్టీ నిర్ణయం ప్రకారంగా అన్ని గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను బలోపేతం చేసి రేపు రానున్న ఎన్నికల్లో నిలబెట్టి గెలిపించుకునే అవకాశం ఏర్పాటు చేయటం జరుగుతుంది. రాష్ట్ర పార్టీ కూడా త్వరలోనే ఒక పటిష్టమైనటువంటి కమిటీ రాబోతుంది. అది ఆ కమిటీ ద్వారా రేపు తెలంగాణ రాష్ట్రంలో ఒక కూటమిగా ఏర్పాటై ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే కూటమి ఏర్పాటు చేసి అధికారంలోకి వచ్చిందో అదేవిధంగా తెలంగాణలో కూడా రావాలనేది ప్రజలు కోరుకుంటున్నారు. కొన్ని రోజులు టీఆర్ఎస్కు అవకాశం ఇచ్చారు, కొన్ని రోజులు కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు. ఈసారి కూటమికి అధికారం ఇవ్వాలని ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మొత్తానికైతే రానున్న రోజులల్లా మునుగోడు నియోజకవర్గంలో సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ ఎవరైతే tdp అభ్యర్థులు ఉన్నారో మీరు ఏం వెనకడుగు వేయొద్దు, మీకు ఖచ్చితంగా టికెట్ ఇస్తాం, మిమ్మల్ని గెలిపించుకుంటామని అయితే ఇక్కడ ఉన్న మన బడుగు లక్ష్మయ్య అన్న టీం tdp వాళ్ళైతే అందరైతే అంటున్నారు. ఇంకా ముందుకెళ్ళి ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించుకుంటూ ఏ సమస్యలు ఉన్నా ముందుకెళ్ళాలి, నియోజకవర్గం మొత్తం తిరగాలని చెప్పి అయితే నేనైతే కోరుకుంటున్నా. మరొక లీడర్తో మంచి ముచ్చట పెడతా ఉంటా మరి.